శుభమస్తు. శ్రీరామ జయం. తిథులలో పంచమి తిథి ఒక ప్రత్యేకం. అలాగే నక్షత్రాలలో శతభిషం నక్షత్రం మరింత ప్రత్యేకం. ఈ రెండు శనివారం నాడు వచ్చినట్లయితే యోగత్రయం అన్న పేరిట సంతాన అభివృద్ధిని, సంతాన క్షేమాన్ని, సంతానం కోసం తాపత్రపడే తల్లిదండ్రులకు సులభమైన ఒక మార్గాన్ని ఆర్ష సంప్రదాయం బోధిస్తుంది. ఆ ప్రత్యేకత ఏమిటి అంటే, మినుములతో చేసిన పదార్థాన్ని సిద్ధం చేసి ఆ పదార్థాన్ని పరమాత్ముడికే ప్రీతికరంగా నివేదన చేయడం. పంచమి తిథి సంతానానికి ప్రతీక. జాతక చక్రంలో పంచమ భావం సంతానానికి ప్రతీక. పుష్యమాసం శనిగ్రహానికి సంబంధించిన మాసం. పుష్యమి నక్షత్రం శని దశతో ప్రారంభం అవుతున్నటువంటి దశ విశేషాలలో ఒకటి. ఈ మాసంలో పుష్యమి నక్షత్రం నాడు పౌర్ణిమ ఉన్న కారణం చేత ఈ మాసానికి పౌష్యమాసం అని పేరు. ఇలాంటి నేపథ్యంలో శనివారం పంచమి రాహుగ్రహానికి సంబంధించిన శతభిష నక్షత్రం కలిగి ఉండడం అత్యద్భుతమైన యోగంగా మనం గుర్తించాలి. శతభిషం ఇది రాహు నక్షత్రం. శనివత్ రాహు కుజవత్ కేతు అని ఒక ప్రమాణం. రాహువు ఇచ్చేటటువంటి కారకాలలో నేత్రాలకు, దృష్టికి సంబంధించినటువంటి ప్రత్యేక అంశం ఒకటి ఉంటుంది. రవి ఆత్మకారకుడు, తండ్రి ప్రేమ అందించే పరమ గ్రహం. చంద్రుడు తల్లికి సంబంధించిన భావము, మాతృప్రేమ, అభిమానాలు, మహిళా హృదయాన్ని చూరగొనే విధానాలు చంద్రుడి కారకంగా మనకు లభిస్తాయి. అలాగే కుజ, బుధ ఇత్యాదిగా గల గ్రహాల కారకత్వాలలో విశేషంగా చెప్పదగిన అంశం రాహుగ్రహ కారకత్వం. ఇందులో చక్షు దృష్టి ప్రత్యేకమైనది. కంటి చూపు ఎక్కడ పోతుందో అక్కడికి మనిషి వెళ్ళినట్లయితే ఇబ్బందుల పాలవుతాడు. ఈ జ్ఞానం బోధించడం కోసమే రాహువు కథ. మోహిని అవతారంలో అమృతాన్ని శ్రీమన్నారాయణుడు దేవతలకు అందించేటటువంటి తరుణంలో రాక్షస స్వరూపము సత్యాన్ని గ్రహించి దేవతలలో తాను కూడా చేరి ఆ అమృతాన్ని స్వీకరించే విధంగా ప్రయత్నం చేయగా శ్రీమన్నారాయణమూర్తి చక్రం ధాటితో ఆ రాక్షస దేహం రెండుగా మారింది. ఒకటి కేతువు, ఒకటి రాహువు. రాహువు దేహానికి శిరస్సు లేని కారణం చేత రాహువు నిరంతరం ఊర్ధ్వం వైపు వెతుకుతూ ఏది నా శిరస్సు అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉండగా, మరొక వైపున కేతువు శిరస్సు లేని కారణంగా రాహు పడే బాధకు వ్యతిరేకంగా దేహం లేదు కనుక, కేతువు దేహం లేనివాడు కనుక దిగువన ఏదీ నా దేహం అన్నట్లుగా ఆలోచిస్తూ ఉన్నట్లుగా పురాణం ఒక అద్భుతమైన కథ తెలియజేస్తుంది. ఈ కథలో సారాంశం ఏమిటి అంటే, శతభిషం, ఆర్ద్ర, అలాగే ఇంకా ప్రత్యేకంగా చెప్పాలి స్వాతి నక్షత్రం. ఈ మూడు రాహు నక్షత్రాలు. వీరికి స్వాభిమానం ఎక్కువ. మేం ప్రయత్నం చేశాం కదా అని తమ మీద తమకు విపరీతమైనటువంటి విశ్వాసం ఎక్కువ. విశ్వాసం ఎక్కువైన కారణం చేత ఎక్కడ తగ్గకుండా తగ్గేదే లేదు అన్నట్లుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, నష్టపోతూ ఉంటారు. మరొక వైపున మఘ, అశ్విని, మూల ఈ మూడు నక్షత్రాలు కేతు నక్షత్రాలు కనుక ఎక్కువైన జ్ఞానంతో క్రియాశూన్యం, దేహం లేదు కనుక చేతకాని వారుగా ఆలోచనలతో ఉన్న చోటనే ఉండి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, నష్టపోతూ ఉంటారు. ఈ క్రమంలో శతభిషం, పంచమి, శనివారం ఇలా ఈ మూడు కలిసి వచ్చినటువంటి అద్భుతమైన యోగం ఎప్పుడో ఒకసారి ఇలాంటి యోగం సిద్ధిస్తుంది. ఇలాంటి యోగం సిద్ధించిన రోజున విశేషంగా ఆర్ద్ర, స్వాతి, శతభిషం, మూల, అశ్వని, మఘ ఈ ఆరు నక్షత్రాల వారు రాహు కేతువు సంబంధించిన దోషాలను తొలగించుకునే నిమిత్తమై, అలాగే మిగతా వారందరూ కూడా సంతాన క్షేమాన్ని కోరి చిత్ర దుస్తులను అంటే అనేక రంగులతో మిళితములైనటువంటి దుస్తులను దానమివ్వాలి. అలాగే అలాంటి దుస్తులను తాము ధరించే ప్రయత్నం చేయాలి. విశేషంగా మినుములతో చేసిన పదార్థాన్ని వడలు, గారెలు ఇలాంటి వాటిని సిద్ధం చేసి పరమాత్ముడికి నివేదనగా చేసి ఆ నివేదన చేసిన గారెలు, వడలు ఇలాంటి వాటిని చిన్నారి బాలబాలికలకు అలాగే అవసరంలో ఉండేటటువంటి వారికి అందరికీ కూడా వితరణ చేసినట్లయితే, పంచి పెట్టినట్లయితే రాహుకేతు సంబంధిత దోషాలు తొలగిపోతాయి. నవగ్రహ మంటపం వద్ద ప్రత్యేకంగా రాహుదీపాన్ని వెలిగించినట్లయితే కూడా ఈ దోషం నివారణ అవుతుంది. రాహుదీపం అనగానే మనం సాధారణంగా నిమ్మకాయ డిప్పలలో నువ్వుల నూనె అలాగే ఆ దీపాన్ని రాహుకాల సమయంలో వెలిగించడం అనే విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటాం. కానీ రాహుకాల దీపం అనే విషయాన్ని ఈ సందర్భంగా మనం ప్రత్యేకంగా ఏర్పాటు చేయదలిచినప్పుడు ఆముదంతో ఈ దీపాన్ని వెలిగించాలి. పంచమి, శతభిషం, శనివారం ఇలాంటి ప్రత్యేకమైన యోగం ఘటిల్లినప్పుడు, సంభవించినప్పుడు నవగ్రహ మంటపం వద్ద మట్టి పెడతలో, మట్టి ప్రమిదలో ఆముదాన్ని పోసి ఆ ఆముదాన్ని దీపం వలె, వత్తి వలె మార్చుకునే విధంగా ఏర్పాట్లు చేసుకుని ఆ ప్రమిదలో వత్తిని ఉంచి వెలిగించినట్లయితే సమస్త రాహుగ్రహ కేతుగ్రహ దోషాలు తొలగిపోతాయి. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం, మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.